హాయ్, నమస్తే. నేను మీ రమేష్, వినుకొండ శ్రీనివాస్ సైకిల్ షాప్. సుత్తి చెప్పనండి, రియాలిటీగా చెప్తాను. నేను చేసే ప్రొఫెషన్ నాది ఇది కాబట్టి నిజమా కాదా, కరెక్టా కాదా, మంచిదా కాదా రియల్గా చెప్తాను. దేని గురించి చెప్తున్నాను మీకు అర్థమయ్యే ఉంటుంది. బండి ఏ బండి? ఈ స్కూటర్ వర్సటైల్ బండి ఇది. మం- ఇది పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అంటే నెంబర్ వన్ గా ఉంటుందండి. లోకల్లో వాడుకునే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, నెలల రెండు వేలు మూడు వేలు రూపాయలు బస్సు ఫీజులు, ఆటో ఫీజులు చెల్లించే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, పొల బజార్లో అంటే పెద్దవాళ్ళు తిరుగుతారు, పెద్ద వెహికల్ వేసుకొని భయం భయంగా టెన్షన్ టెన్షన్ గా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వర్సటైల్ ఈ స్కూటర్ తీసుకొచ్చా. దీనికి షాక్ అబ్జార్బర్స్ లేకపోవచ్చు, ఎందుకంటే మెయిన్లీగా వచ్చిన ప్రాబ్లం అదే కాబట్టి. కాకపోతే ఇప్- ఇది వరకు ఉన్న దానికి ప్రాబ్లం ఉందేమో, ఇప్పుడు వచ్చే వర్సటైల్ ఈ స్కూటర్కి ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే బండి మీరు వెళ్తే స్మూత్ గా ఉండాలి, అట్లా ఉంటది బండి వర్సటైల్ అంటే. అయితే దీని యొక్క ఫీచర్స్ ఏంటి, దీంట్లో ఏమేమి కలర్స్ దొరుకుతాయి, దీని ఎన్ని డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అంటే అది కూడా చెప్తా. దీంట్లో వచ్చేపాటికి three colours, red, blue, green. దీని యొక్క మైలేజ్ పర్ఫార్మెన్స్ వచ్చేపాటికి two types, ten point A H battery forty five kilometers, fifteen point six A H battery fifty five kilometers. Prices కూడా చెప్తాను. దీని యొక్క బ్యాటరీ వారంటీ ఏంది, ఛార్జర్ వారంటీ ఏంది, లేకపోతే కంట్రోల్ వారంటీ ఏంది, లేకపోతే మోటార్ వారంటీ ఏంటంటే forty five kilometers for ten point four A H బ్యాటరీకి twelve months warranty, fifty five kilometers fifteen point six A H బ్యాటరీకి వచ్చేపాటికి one and half year warranty. అయితే మోటార్ అనేది సేమ్ వన్ ఇయరే వారంటీ వస్తుంది. ఛార్జర్కి కంట్రోలర్కి సిక్స్ మంత్స్ వారంటీ వస్తుంది. దీని top speed twenty five, maintenance zero, look మాత్రం అపియరెన్స్ సూపర్ ఉంటుంది. అలానే దీని యొక్క